వర్షాలు, వరదలు, ముంపుతో విజయవాడ ప్రజల జీవనం అనేది బుడమేరులో, కృష్ణాలో కలిసిపోయింది. వాళ్ళ మొత్తం ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం తీవ్రంగా జరిగింది. ప్రభుత్వ సహాయం కోసం 1000 కళ్ళతో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ భరోసా ఇచ్చి ధైర్యం చెప్పి కాసింత ఆసరా కల్పించాల్సినటువంటి రాష్ట్ర సర్కార్ పెద్ద చంద్రబాబు నాయుడు గారు బేలతనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. డబ్బులు లేవు, ఖజానాలో డబ్బులు లేవు, మీకు ఏదో ఒకటి చేయాలి, కానీ పరిస్థితి సహకరించట్లేదు, కానీ ఏదో ఒకటి చేస్తా, కేంద్రానికి నివేదించాం, ఈ నెల 17వ తేదీలోగా ఏదో ఒక ఆర్థిక ప్యాకేజీ ప్రకటిస్తాను అని. సో కేంద్రం ఎంత ఇస్తుంది అనే దాని మీద డిపెండ్ అయ్యి వీళ్ళకి ఎంత సహాయం అందుతుంది అనేది నిర్ణయం జరుగుతుంది. ఇప్పటి వరకైతే చిల్లి గవ్వ ఇవ్వలేదు. అండ్ కేంద్రం నుంచి కూడా కేంద్ర వ్యవసాయ మంత్రి, గ్రామీణాభివృద్ధి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పర్యటించారు. ఇక్కడ అధికారులు జరిగిన నష్టాన్ని వివరించారు మంత్రి గారికి. So based on that Telangana, ఆంధ్రప్రదేశ్లో అధికారులు ఇచ్చినటువంటి వివరాలు ఒక నివేదిక తయారు చేసి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి తాజాగా హ్యాండ్ ఓవర్ చేశారు శివరాజ్ సింగ్ చౌహాన్. సో ఒక అంచనాతో ఆ నివేదిక పట్టుకొని మళ్ళీ కేంద్ర అధికారులు రాష్ట్రంలో పర్యటనకు వస్తారు. ఆ పర్యటనలో ఎంత సహాయం చేస్తారు అనే ఫైనల్ ఫిగర్ అనేది నిర్ణయం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా కేంద్రం మీద చంద్రబాబు నాయుడు గారు భారీగా ఆశలు పెట్టుకున్నారు. సో that వాళ్ళు ఇచ్చేదాని మీద డిపెండ్ అయ్యే ఈ ప్రాణ నష్టానికి, ఆస్తి నష్టానికి, వీళ్ళ జీవితాలకు ఎంత ప్యాకేజీ ప్రకటించబోతున్నారు నిర్ణయం జరగబోతోంది. అయితే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చినప్పుడు ఈ జరిగిన నష్టాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో నేను నీళ్లు చూశాను అని చెప్పి ఆయన ఎమోషనల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక కమెంట్ చేశారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో వచ్చిన కన్నీళ్లకు కేంద్రం ఎంతవరకు విలువ కట్టబోతుంది? సో that ఆంధ్రప్రదేశ్లో బాధితులుగా కాదు, సర్వం కోల్పోయి నడి రోడ్లో నిలబడ్డటువంటి బాధితులకు ఎంతవరకు న్యాయం జరగబోతుందో మరో 2-3 రోజుల్లో మ్యాక్సిమం క్లారిటీ రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో కన్నీళ్లు చూశానన్న కేంద్ర మంత్రి కనీసం ఆ కన్నీళ్ళకైనా ఎంత విలువ కట్టబోతున్నారు? ఆ విలువనే ఈ ముంపు బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితాలకు ఎంత భరోసా దక్కబోతుందో నిర్ణయం జరగబోతూ ఉంది.